Kotla K E family, Bhuma Irigala family, మరో పక్క నుండి పరిటాల జేసీ ఫ్యామిలీ, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా వీరు ఒక ట్రెండ్ని సెట్ చేశారు. అంటే కక్షలు ఎంత దూరం వెళ్తాయా, ఇలా ఫ్యామిలీస్ తరతరాలుగా దెబ్బలాడుకుంటూనే ఉంటాయా, చంపుకుంటూ ఉంటారా అనే ఒక అభిప్రాయంలో అందరూ ఉండేవారు. అయితే గతంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు ఈ ఫ్యామిలీస్ అన్నింటిని మనం చూసాం, వంగవీటి ఫ్యామిలీస్ అన్నింటినీ, దేవినేని కానీ ఎన్నింటిని కలిపేసి తన పార్టీలో చేర్చేసుకున్నారు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క ఫ్యాక్షనిజాన్ని అణిచివేయాలనే ఒక కాన్సెప్టు, లేదా ఇలా ప్రాణాలు పోకుండా ప్రజల్ని సంరక్షించుకోవాలనే కోణంలో కూడా ఆయన ఆలోచించి ఉండొచ్చు. అయితే ఇప్పుడు సాక్షి మీడియాలో ఈరోజు ఒక కథనం చూశాను నేను, నేను షాక్ అయ్యాను. ఏంటంటే ఈయన మంచి చేశాడా, వీళ్ళని కలిపి చెడు చేశాడా అనేది ఒకసారి పక్కన పెడితే, వీళ్ళిద్దరూ కలవడం అంటే ప్రజలకు నచ్చట్లేదంట. అంటే కొట్టుకు సావడానికి ప్రజలు రెడీగా ఉన్నారని రాస్తున్నారు వీళ్ళు. అంటే కొట్టుకుంటే ప్రజలు వీళ్ళకి హ్యాపీ అనుకుంటా సాక్షికి, వీళ్ళిద్దరూ కలవడం వల్ల ప్రజలంట వీళ్ళకి ఓట్లు వేయరంట. ఇది ఇప్పుడు సాక్షిలో వీళ్ళు వేసి ప్రజల్ని, అదే వాళ్ళు తెలిసిందే కదా వాళ్ళకి, ఈ తప్పును కూడా పదే పదే రుద్ది రుద్ది ప్రజల భావజాలాలను కూడా ఇలా ఫ్యాక్షన్ వైపు మళ్లించే విధంగా ఈరోజు చూస్తున్నాం. పెత్తందారి పోకడ జగన్మోహన్ రెడ్డి గారు ప్యాలెస్లో కూర్చుని కింద చిల్లర మెతుకులు జనాలకి ఒక ఐదు వేలు ఇచ్చేస్తున్నాం, మీరు మాకే ఓటేయండి అని ఏమంటారో, ఆత్మస్థైర్యం ఇవన్నీ కోల్పోయి ప్రజలు ఇంక భిక్షగాళ్ళలా బతకాలనే పరిపాలన సాగుతూ మనం చూసాం. సో మీ అభిప్రాయం ఏంటి, అసలు ఇది కరెక్ట్ అంటారా? సాక్షి ఈ రకంగా ప్రచారం చేయడం అనేది తగునంటారా, ఏమంటారు?
అవును, నేను చూశాను ఆ సాక్షి ఆర్టికల్. మీకు ఫస్ట్ చూస్తే అసలు ఈ ఫ్యాక్షనిజం అని అనేది ఎలా వచ్చింది అని అనేది చూస్తే మనకి ఫస్ట్ పాలెగాళ్ళ నుంచి ఇలా వచ్చిందనమాట. పాలెగాళ్ళు అని అనేసి అంటే మనకి విజయనగర సామ్రాజ్యం పతనం అయిన తర్వాత ఈ పాలెగాళ్ళ వాళ్ళు స్వతంత్రులు అయ్యారు. మీకు అప్పుడు బ్రిటిష్ ఇండియా రిపోర్ట్ ప్రకారమే చూస్తే దాదాపు ఎనభై తొమ్మిది మంది పాలెగాళ్ళు ఉంటే అందులో నలభై ఐదు మంది దాదాపు పులివెందుల ప్రాంతానికి చెందిన వాళ్ళే అనమాట. సో అప్పుడు థామస్ మున్రో వీళ్ళు వచ్చేసి వీళ్ళందరికీ శిక్షణించడం ఇదంతా జరిగిపోయింది. ఆ తర్వాత దాని నుంచి ముఠాలు ఏర్పడ్డాయి. ఆ ముఠాల నుంచి ఈ ఫ్యాక్షనిజం అని అనేది వచ్చిందనమాట. ఇది ఓవరాల్గా ఫ్యాక్షనిజం ఇలా వచ్చిందనమాట. మీకు అయితే ఈ ఫ్యాక్షనిజంలో కూడా మీరు చూసుకున్నారు అంటే తెలుగుదేశం వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ బాగా ఇంప్లిమెంట్ చేయటంతో ఈ ఫ్యాక్షనిజం తగ్గింది అని అనేది చాలామంది చెబుతూ ఉంటారు. అది కొంతమేర నిజమవ్వచ్చు. కాకపోతే కేవలం ఆ ఒక్క కారణంతో అలా ఫ్యాక్షనిజం తగ్గుద్ది అని అనేసి అంటే మీకు చూస్తే లా అండ్ ఆర్డర్ వల్ల ఎంతమంది పోలీసు సిబ్బంది ఉంది మనకు తెలిసింది. అలాగే అప్పటిదాకా క్రైమ్స్ చేయడానికి అలవాటు పడ్డ అంతమందిని వీళ్ళు వరకే కంట్రోల్ చేయగలుగుతారా?
కష్టం కదా. సో అది ఒక్కటే కాదు, ఆలోచన విధానంలో వచ్చిన మార్పు అని అనేసి అనుకోవచ్చు అనమాట. మీకు ఎందుకంటే తెలుగుదేశం అని అనేది రాకముందు చూసుకున్నారనుకోండి, మిగతా పార్టీల్లో చిన్న నేతలు, మీరు గ్రామ స్థాయి నుంచి కంపేర్ చేయండి, గ్రామ స్థాయిలో వా చిన్న నేతలు కానీ మిగతా వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, ఆ చుట్టుపక్కల వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళలో వారి బలహీనత ఏంటి అని అనేది చూస్తారనమాట. బలహీనత ఏంటి, అతను మందు తాగుతాడా, వాళ్ళు లేకపోతే పేకాడాడతారా, లేకపోతే ఏదైనా కానీ ఇలాంటి బలహీనతలు ఏంటి అని అనేది చూసి ఆ బలహీనతలకు పెట్టుబడి పెడతారు. మందు తాగించటము, అలాగే జూదం ఆడించటము, ఇవన్నీ మీకు వర్షం సినిమాలో ప్రకాష్ రాజ్కి వాళ్ళు వచ్చేసి ఇది మందు తాగించడం, బార్లో కూర్చోబెట్టి ఇదంతా చేస్తుంటారు కదా, అలా చేస్తారనమాట. అలా చేసిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఆ డబ్బులు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది కదా. ఆ డబ్బులు తిరిగి ఇవ్వాల్సినప్పుడు వాళ్ళ దగ్గర ఏమీ ఉండవు, నిస్సహాయులు పేద మధ్య తరగతి కుటుంబాల్లో. సో అప్పుడేంది, ఇంకా వాళ్ళకి నిస్సహాయులు అయిపోయి వీళ్ళు చెప్పినట్టు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుద్ది. అప్పుడు ఉండేసి వీళ్ళని వెళ్ళి నువ్వు బాంబేసిరా, నరికిరా, ఇది చెబుతూ ఉంటారు. వాళ్ళు ఇంకా తప్పనిసరిగా ఇది చేస్తూ ఉంటారనమాట. అదే తెలుగుదేశం వచ్చిన తర్వాతగా తెలుగుదేశం నేతల్లో కానీ మిగతా నేతల్లో కింద గ్రామ స్థాయిలో వచ్చిన మార్పులు చూశారు అంటే, మీకు ఆ చుట్టుపక్కల వాళ్ళ ఊళ్ళో ఉన్న పేద మధ్యతరగతి కుటుంబాల్లో వారి బలం ఏంటిది అని అనేది చూస్తారు, వారి టాలెంట్ ఏంటి అని అనేది. వాళ్ళు దుక్కి బాగా దున్నుతారా, కలుపు బాగా తీస్తారా, చేనుకు మందు బాగా కొడతారా, ఇట్లాంటివి చూసి వాడికి అందులో ఎంకరేజ్ చేస్తారనమాట. ఆ పనిలో పెట్టుకోవటం, ఎంకరేజ్ చేయటం. అలాగే ఒక రెండు మూడేళ్ళు నమ్మకంగా పనిచేసిన తర్వాత వేళ పొలంలోనే ఒక ఎకరం వాళ్ళకి ఇచ్చి, కౌలు కిందనే ఇచ్చి, పెట్టుబడి నేను పెడతాను, నా పొలానికి నీ పొలానికి పని చేయి, నువ్వు ఎదుగు నేను ఎదుగుతాను. ఈ రకంగా ఒక ప్రోగ్రెసివ్ మైండ్ సెట్ అనేది వచ్చిందనమాట. ఎప్పుడైతే ఇలా అవటం మొదలుపెట్టారో ఆ ఫ్యాక్షనిజం ఇలాంటివన్నీ తగ్గుతూ వచ్చినాయి అనమాట. మీకు చూస్తే కానీ బయట నుంచి చూసే వాళ్ళకి ఎలా కనపడిద్ది, ఎవరైతే ఆ మందు తాగిస్తున్నారో ఇటు చూస్తున్నారో కదా, ఏ వాళ్ళు చూడు అసలు ఏ రకంగా సుఖ పెడుతున్నాడో, రోజు మందు తాగిస్తున్నాడు అని అనేసి అనిపిస్తే, యువతలో వాళ్ళని చూస్తే ఏ రకంగా పొలంలో కష్టపెడుతున్నాడు అని అనేసి అనిపిస్తుంది అనమాట. కానీ రియాలిటీ ఏంటి, చివరికి వచ్చేసరికి వాళ్ళు బానిసలుగా అయ్యేసి ఈ ఫ్యాక్షనిజం ఊబిలో చిక్కుకుపోవటం, ఇక్కడ వీళ్ళు వచ్చేసరికి ఎదుగుతారనమాట. మీకు ఇప్పుడు కొత్త పేరు కూడా ఒకటి ఉంది, ఎవరు పడితే వాళ్ళు వచ్చి బూతులు మాట్లాడటం, ఎట్ట పడితే అట్ట తిడుతుంటారు. ఏంది అట్ట తిడుతున్నారు ఇది ఇది అని అనేసి అంటే, నమ్ముకున్న వాళ్ళకి వాళ్ళు ఆ రకంగా మందు పోయించారు, ఇదంతా చేయించారు, నమ్ముకున్నోడికి అట్ట చేశారు కాబట్టి ఎంతగానో చేయడానికి వస్తున్నారు అనుకుంటారు. కానీ నిజమేంటి, వాళ్ళ నిస్సహాయత. ఆ రకంగా వాళ్ళని వశపరుచుకొని వాళ్ళు డబ్బులు కట్టలేని స్థితికి దిగజార్చి వీళ్ళు చెప్పింది చేయటం అనమాట. ఈ రకంగా ఇది చేశారు. ఈ రకంగా గ్రామ స్థాయి నుంచి ఆలోచన విధానంలో వచ్చిన మార్పు వల్లే ఈ ఫ్యాక్షనిజం అనేది ఇది రూపుమాగిపోయింది అనమాట చాలా వరకే. మీకు కొన్ని కుటుంబాలు, మీరు చెప్పిన కుటుంబాల్లో వాళ్ళు రియల్గా ఫ్యాక్షన్ చేయాలనో ఇలాంటి ఉద్దేశాలు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు.
కానీ అనుకోకుండా వారికి తెలియకుండానే వారి తాతల తరం నుంచి వాళ్ళకి పగలు వచ్చినాయి, లేకపోతే వేరే వాళ్ళు అటాక్ చేస్తుంటే ఆత్మరక్షణ కోసం ఉండాల్సిన పరిస్థితులు వచ్చినాయి అనమాట. మీకు ఇప్పుడు ఇదే ఈ ఫ్యాక్షన్ తరహా నాయకులు, పాలెగాళ్ళ తరహా వాళ్ళు పాలకులు అయ్యారనుకోండి, వీళ్ళిద్దరి మధ్య పాలనలో ఎంత డిఫరెన్స్ ఉంటుంది? ఇందాక గ్రామ స్థాయిలో చూసాం, ఇప్పుడు పాలన లెవెల్లో చూశారు అనుకోండి, మీకు ప్రోగ్రెసివ్ థాట్స్ ఉన్నోళ్ళు మిగతా వాళ్ళు పాలకులు అయ్యారనుకోండి, అధికారం వచ్చింది, లేకపోతే ముఖ్యమంత్రి ఇది అయ్యారు. వీళ్ళు ఏం చేస్తారు, ఆ అధికారాన్ని ఉపయోగించి జనాలకు మంచి చేయాలి అని చూస్తారు. ఒకవేళ అలా కాకుండా మంచి చేయాలి అనే ఉద్దేశం లేకపోయినా కానీ ఆ అధికారం ఉపయోగించి వాళ్ళ స్వార్థానికి ఏదో ఇది వాళ్ళ ఆస్తులకనో దేనికనో ఉపయోగించుకుంటారు, ఇలా చేస్తారు. అదే ఈ ఫ్యాక్షనిజం, ఈ పాలెగాళ్ళ మనస్తత్వం ఉన్న వాళ్ళు పాలకులు అయ్యారు అనుకోండి, వాళ్ళు ఆ అధికారాన్ని ప్రదర్శించాలని చూస్తారు. ఏంటంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి అని అనేసి అంటే, మీకు మొన్న సిబిఐ అరెస్ట్ చేయడానికి వచ్చింది అవినాష్ రెడ్డి గారిని. అరెస్ట్ చేయడానికి వస్తే కనీసం మూడు రోజుల పాటు టచ్ కూడా చేయలేక వెనక్కి వెళ్ళిపోయారనమాట. అది అధికార ప్రదర్శన. ఏంటంటే ప్రతి ఒక్కరిని భయపెట్టడం. సిబిఐ లాంటి వ్యవస్థే మమ్మల్ని టచ్ చేయలేకపోయింది, ఇంకా మీరెంత అనే ఒక అధికార ప్రదర్శన అనమాట. మీకు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి శాశ్వత అధ్యక్షుడిగా కూడా ప్రకటించుకున్నాడు పార్టీకి. అది లీగల్గా చెల్లదని ఆయనకి తెలుసు, కానీ ఆయనకి ఆయన ప్రొజెక్ట్ చేసుకోవడం అనమాట. ఏంటంటే నేను ఒక డిక్టేటర్ని, నేను ఒక ఇది అని అనేసి ఇలా ప్రదర్శనలు చేసుకుంటారు. అదే మామూలు పాలకులు అనుకోండి, ఇలా అధికారాన్ని ప్రదర్శించరు అనమాట. ఒక భయము, ఒక జంకు ఉంటుంది అనమాట, ప్రజలు ఏమనుకుంటారు అని అనేసి. కానీ వీళ్ళ ఇంటెన్షన్ వచ్చేసరికి ఇలా అనమాట. మీకు ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని ఏదో కాపాడుతున్నాము, మేము దైవదూతలము అన్నట్టు కూడా ప్రొజెక్ట్ చేసుకుంటూ ఉంటారు ఈ ఫ్యాక్షన్ తరహా నేతలు. మీకు మొన్న హనుమాన్ అనే ఒక సినిమా వచ్చింది, అందులో కూడా పాలెగాడు క్యారెక్టర్ ఒకటి ఉంటుంది అనమాట. ఆ పాలెగాడు క్యారెక్టర్ ఏంటి, జనాలందరినీ బందిపోట్లు వస్తున్నారు, వాళ్ళందరినీ వాళ్ళందరూ మిమ్మల్ని ఇది చేస్తారు, మీకు నేను రక్షణ కల్పిస్తున్నాను అని అనేసి చెప్పుకుంటూ ఉంటాడు. నిజానికి ఆ బందిపోటు క్యారెక్టర్లను సృష్టించిందే అతను. మీకు ఇంకోటి కూడా చూసారంటే పాత కథ ఒకటి ఉంది. ఏంటంటే ఒక నిందితుడు ఉండేసి కోర్టులో జడ్జి దగ్గరికి వెళ్ళేసి, అయ్యా అయ్యా నేను తల్లిదండ్రులు లేనోడిని అయ్యా, నన్ను వదిలేయండి అయ్యా, కనికరించండి అంటాడు. అవునా నిజమేనంటారా, ఏమైందమ్మా నీ కేసు ఏంటి అని అనేసి అడిగితే లాయర్ ఉండి వీళ్ళ అమ్మాయి ఏం చంపింది ఈడేనండి అంటారు. సేమ్ మీకు ఇప్పుడు కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకున్నారనుకోండి, ఈయన బయటకు వచ్చేంటి, మా చెల్లిని దూరం చేశారు, మా అమ్మని దూరం చేశారు, మా బాబాయిని లేకుండా చేశారు అని అనేసి చాలా ఇదిగా మాట్లాడుతూ ఉంటారు. కట్ చేస్తే వాళ్ళను పంపించింది ఎవరు అని అనేది వాళ్ళే చెబుతున్నారు, ఈయనే పంపించారు అని అనేసి. అలాగే వీళ్ళని ఎవరైతే నా నుంచి దూరం చేశారో, చంద్రబాబు నాయుడు గారు, రామోజీరావు గారు, ఏవిఎన్ గారు, వీళ్ళు దూరం చేశారు, వీళ్ళే మిమ్మల్ని కూడా ఎలా చేస్తారు అని ఒక బూచి చూపిస్తూ ఉంటాడు. కానీ రియాలిటీ ఏంటి, సేమ్ ఆ పాలగాళ్ళు క్యారెక్టర్ లాగా బందివాళ్ళు చూపించాలి, అలానే ఇతరు కావాలని చూపించడం ఇదనమాట.
ఇప్పుడు పరిటాల రవికి వైఎస్ఆర్ ఫ్యామిలీకి సంబంధం లేదు, కానీ ఇతను చంపడం ద్వారా మేము కింగ్స్ అని ప్రూవ్ చేసుకోవడానికో లేకపోతే మేము సూపర్ అని చూపించుకోవడానికో ఆ పని కూడా అదే చేశారు. పాలగాళ్ళే మీరు అన్నట్టు ఆ మనస్తత్వంతోనే చేసినట్టు నాకైతే
అంతే, వాళ్ళ ఆధిపత్యం అని అనేది చూయించుకోవాలన్నమాట. మీకు ఇంకొకటి చూస్తే వీళ్ళది ఏంటంటే అది కూడా వీళ్ళు అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనే టైప్లో ఉంటుంది. మీకు ఫ్యాక్షనిస్టుల గురించి ఇంకోటి చెప్పాలి అంటే మీరు ఆధిపత్యం అనేసి ఒక పెద్ద ఫ్యాక్షనిస్టే ఒక ఇంటర్వ్యూ ఇచ్చారనమాట. ఆయన చెప్పింది ఏంటంటే, మేము పిరికి వాళ్ళమండి, మేము రాత్రిపూట పాస్కి వెళ్ళటానికి కూడా బయటికి వెళ్ళటానికి భయం వేసి మంచం కింద ముంత ఉంటుంది, ఆ ముంతలో పెట్టుకుని ముంతలో పాసు పోసుకొని తెల్లారిందాక ఆ ముంత అక్కడే పెట్టుకుంటాము అని అనేసి చెప్పారనమాట. ఇప్పుడంటే అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చినాయి కానీ ఇదివరకు అది లేదు, ఇలా చేసేవాళ్ళము అని అనేసి చెప్తారు. సేమ్ వీళ్ళు కూడా అంతేనమాట. మీకు చూస్తే గతంలో రాజశేఖర రెడ్డి వాళ్ళ నాన్న రాజారెడ్డి పరిటాల రవి గారు ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళేసి ఆయన సహకారము ఇవన్నీ కోరారు అనమాట వాళ్ళు. అదే అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ ఆధిపత్యం అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనే టైప్ అనమాట. సో అలా ఉంటుంది వీళ్ళ మ్యాక్సిమం నేచర్.